ఏ ఊరమ్మా?
ఎక్కడి నుంచి వచ్చావు?
చీరాల సార్.
ఆ?
చీరాల.
చీరాల.
కాళ్ళు లేదు.
అవును సార్, షుగర్ వల్ల కాలు తీసేసారు.
షుగర్ వల్ల కాలు తీసేసావు. ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అయింది? ఇక్కడికి వచ్చి 7 నెలలు అయింది.
7 నెలలు అయింది సార్.
Good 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 good.
ఓ అవలేదు సార్.
Marriage అయిందా నీకు? ఓ, షుగర్ రావడానికి ఏం చేసావు నువ్వు? ఏం ఏం ఏం
అంతకుముందు పని చేసేవాడిని సార్.
ఆ,
ఈ కాలు ఇన్ఫెక్షన్ అయ్యి తగ్గిపోయింది మళ్ళీ.
ఆ. మీరు సొంత వాళ్ళు లేరా? మీకు సొంత వాళ్ళు లేరా?
ఉన్నారు కానీ ఎవరు పట్టించుకుంటలేదు.
చూడండి, సొంత వాళ్ళు అంటే ఎవరు పట్టించుకోలేరంట. నా మిత్రులారా చూడండి, చూడండి. అంటే సొంత బంధం నేనే నేను లేకపోతే వాళ్ళు లేకపోతే నేను ఉండలేను అని ప్రేమలు కారిస్తారే. ఆ ప్రేమలన్నీ ఎక్కడికి పోయినాయి చూడండి.
మాస్టర్ కొద్దిగా చేర్చుకున్నారు 5-6 నెలల నుంచి.
ఆ, ఆయన అన్నం పెడుతున్నారు.
ఆయన అన్నం పెడుతున్నారు.
ఇక్కడికి వచ్చి అన్న ఇక్కడ వచ్చి బాగానే ఉన్నా, పర్లేదు, బాగానే ఉన్నారుగా.
పర్వాలేదు సార్.
ఓకే, నువ్వు ఎలా ఈ జీవితం ఏమనుకుంటున్నావు? ఇలా నా కర్మ ఏంది, ఇలా ఏంది, దీని గురించి ఏమనుకున్నావు నీ లైఫ్లో?
కాలు వేయించుకుని పెన్షన్ కూడా రావట్లా.
ఆ, ఆ,
మొన్న పెట్టించే కాగితాలు 2 నెలలకి వస్తుందంట.
ఆ. 2 నెలలకు వచ్చింది పెన్షన్, నో ప్రాబ్లమ్స్. జీవితంలో ఏంటి జీవితానికి నువ్వు ప్రపంచానికి ఈ ప్రాబ్లం అంతా వచ్చింది అనిపించావు కదా, ప్రపంచానికి ఏం చెప్తావు చెప్పు ఒక మాట. నువ్వు నీ నోటి గురించి చెప్పు.
కాలు వేయించుకుందామని డబ్బుల కోసం తిరుగుతున్నాను.
డబ్బుల కోసం కాదు, ఇదంతా జరిగింది కదా, దీనిలో ఏం తెలుసుకున్నావు నువ్వు జీవితాన్ని పట్ల?
కంట్రోల్లో ఉండాలని షుగర్ వల్ల.
ఏమి కంట్రోల్? ఏం తినేవాడివి? స్వీట్లు గిల్లు తినేవాడు ముందాగేవాడువా?
కాదండి, అలవాటు లేదు సార్ నాకు. ఒక గుట్కా అలవాటే.
గుట్కా అలవాటు చూడండి అంటున్నాడు, ఒక గుట్కా అలవాటు ఉందంట. అందుకని నా మిత్రులారా ఏది కూడా అలవాటు అనేది చాలా చూడండి అంటున్నా. బాధ వచ్చినప్పుడు ఎంత ప్రాబ్లం అనిపిస్తున్నామని అర్థం చేసుకోండి. Okay, thank you, thank you.
నీకు కాళ్ళు డెఫినెట్గా ఒక రోజు వేస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
Happy enjoy చేయండి. ట్యూషన్ వచ్చింది నీకు మా పిల్లలు. ఏ.